గీ నడుమ బరువు పెరుగుతున్నామని బాగా మంది ఫీల్ అవుతున్నారు. లక్షలకు లక్షలు వేలకు వేలు పోసి డైటీషియన్ల దానికి పోతున్నారు. జిమ్ల ఫీజులు దార పోస్తుర్రు, చెమటలు కక్కుతుండ్రు, ఫిట్నెస్ కోచ్లను పెట్టుకుంటుర్రు. పెరుగుడేమో కిలోలు ఉంటుంది, తగ్గుడేమో గ్రాములలో ఉంటుంది. అందరి సంగతి ఏమో కానీ ఒక ఆయన బరువు తగ్గిన ముచ్చట చూస్తేనైతే పర్షాన్ కాదు పిచ్చోళ్ళు అవుతారు.
పట్టుదలతోటి చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం, కష్టపడితే రాదా ఫలితం, పదరా సోదరా అని పాటలున్నట్టే ఈ బ్రదరు పట్టుదలతోటి బరువు తగ్గిన తీరు చూస్తే పర్షాన్ అయిపోతారు ఎవలైనా. ముంగట పొట్టలున్నోళ్ళు అయితే గొట్టగొట్ట ఏడుస్తారు కావచ్చు. పాత సామాన్లను అర్రల దాచుకుంటారు, మొగోళ్ళు బాధలను బొర్రల దాచుకుంటారు. అందుకే బొర్రలు పెరుగుతున్నాయనే శాని ముచ్చట్లు బంద్ చేస్తారు. ఇక ఇక కమ్సే కమ్ నడవ రాకుండా కూడా బెడ్డుకే అతకపోయిన ఈ మనిషిని చూస్తురా. ఈయన పేరు ఖాలిద్ బిన్ మోసెన్, సౌదీలో ఉంటాడు. రెండు వేల పదమూడులో పదేళ్ల కింద ఈయన బరువు ఆరు వందల పది కిలోలు, అంటే ఆరు క్వింటాల బరువు ఉండేటోడు అనుకో రాదురి. దునియాలనే ఇంత బరువైన మనిషి ఇంకోళ్ళు లేరని రికార్డు కూడా ఈయన పేరు మీదనే ఉండే. ఈ పనికిరాని రికార్డుతోటి ఆయనకు ఒరిగింది కూడా ఏం లేదు. కానీ పాపం ఆయన బరువు ఆయననే మోసుకోలేనంత బరువుతోటి మస్తు తిప్పల పడ్డాడు. ఒంటికి రొంటికి పోయేటందుకు కూడా లేవలేని పరిస్థితి. క్రేన్లతోటి అయితే తప్ప ఆయనను బెడ్ మీదకించి కదిలేలేని కడుగోసలు ఎల్లబోసిండు. టీవీల్లో అక్కడిక్కడ ఆయన వార్తలు చూసి సౌదీ రాజు అబ్దుల్లా శలించిపోయిండట. అయ్యో పిల్లగాడు గట్లయిపాయా అని బాధపడి ఎంబడి ఆయనను రియాదులున్న మెడికల్ సిటీకి తీసుకొచ్చే ఏర్పాట్లు చేయించిండు, సపరేట్ విమానం పెట్టించి. ఇక ఆయనను క్రేన్లతోటి బెడ్ మీదకించి లావట్టుకొచ్చి విమానంలో ఎక్కిచ్చిర్రు. దవాఖాన్ల మోషన్ కోసం సపరేట్ బెడ్డే తయారు చేయించిర్రు. గల్ఫ్ దేశాల పేరు పోయిన పెద్ద పెద్ద డాక్టర్లను పిలిపించిర్రు. ఇక ఎట్లన్నా చేసి పిల్లగాడు బరువు తగ్గేట్టు చేయాలని చెప్పిండు రాజు. అట్లిగా రాజు తలుసుకున్నాక కాని పని ఏముంటుంది? ముప్పై మంది శాస్త్రవేత్తలు, డాక్టర్లు ఆ బుక్కులు ఈ బుక్కులు ఆని మర్రేసి ఈ మోషన్ను ఎట్లా చేస్తే బరువు తగ్గుతాడో ఆని తీరుల ఉపాయాలు ఆలోచించిర్రు. ఇక గ్యాస్ట్రిక్ బైపాస్ సర్జరీలు, స్కిన్ సర్జరీలతోటి ఆయనను ఓ ఆకారాన్ని పట్టుకొచ్చిర్రు. ఇక రోజు తిండి కంట్రోల్లో పెట్టించి మస్తుగా ఎక్సర్సైజులు చేపించిరట. అట్లా పదేళ్ళకు ఐదు వందల నలభై రెండు కిలోలు తగ్గి ఇప్పుడు అరవై మూడు కిలోలకు వచ్చిండు. అగో చూడురి, అప్పటికిప్పటికి ఆయనను ఎవ్వరు కూడా గుర్తుపట్టనంత మారిపోయిండు. మరి ఎక్కడ ఆరు వందల పది కిలోలు, ఎక్కడ అరవై మూడు కిలోలు చెప్పురి. ఇప్పుడు ఇక బక్కవాడి మంచిగా కనిపిస్తున్నాడు. అందుకే బరువు తగ్గాలంటే బరువు తగ్గాలని మనసులో అనుకుంటే చాలది, దానికి తగ్గట్టు కష్టపడాలి. తినేటి తినుకుంటా తాగేటి తాక్కుంటా రోజు అద్దం ముంగట నిలబడి పొట్టల కొవ్వును పట్టుకొని బాధపడితే లాభం ఏముంటుంది చెప్పురి కదా.